నీకు మంచి కారు బొమ్మ కావాలా? అయితే ఈరోజు ఈ సెకండ్ క్లాస్లో ఫస్ట్ ర్యాంక్ తెచ్చుకో. నీకు సైకిల్ కావాలా? టెన్త్ క్లాస్లో ఫస్ట్ ర్యాంక్ తెచ్చుకో. కండిషన్స్. అప్పుడు ఏం చేస్తాడు నీ పిల్లాడు? ఇచ్చినప్పుడులే అని అనుకుంటాడా? ఏం చేస్తాడు? నాకు అది కావాలి, మా నాన్న ఇస్తానన్నాడు, ఇప్పుడు నేనేం చేయాలా? కష్టపడి ఇష్టపడి చదువుతాడు, కింద మీద పడైనా సరే అనుకున్నది సాధిస్తాడు. అదే నువ్వు కొట్టి సాధించగలవాలా? చేయలేవు. ఆ కొట్టిన దెబ్బ కొన్ని రోజులకు మానిపోద్ది, మళ్ళీ వాడి ఇష్టం వచ్చినట్టు ఉంటాడు. సో ఈ విధంగా పెంచితే బిడ్డలు బాగా పెరుగుతారు. సో దేవుడు కూడా మనకు అదే నేర్పిస్తున్నాడు. ఏంటి? నువ్వు దేవుడిని ఏవైనా అడిగితే దేవుడు నీ నుండి ఒకటి ఆశిస్తున్నాడు. నువ్వు దేవుణ్ణి, నువ్వు సపోజ్ ఎగ్జాంపుల్గా నాకు మంచి ఆరోగ్యం కావాలి, నీకు ఆరోగ్యం కావాలంటే నేను ఒకటి చెప్తా అది చెయ్యి, నేను చెప్పింది చేస్తే నీకేమిస్తా? ఆరోగ్యం ఇస్తా.